మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసి ఉన్నాను. లెంట్ దిన ధ్యానంలో భాగంగా 16వ రోజున గెత్సేమనే తోటలో యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి ప్రార్థనను మనం ధ్యానించబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవ, వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించుమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. యేసు ప్రభువారు గెత్సేమనేటువంటి తోటలోనికి వెళ్ళకముందు జరిగినటువంటి రెండు ప్రాముఖ్యమైనటువంటి సంఘటనలను మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఆ యొక్క మేడగదిలో యేసు ప్రభువారు ఆ యొక్క శిష్యులను వారి యొక్క పాదములను కడిగి వారిని పరిశుద్ధపరిచి వారికి పరిశుద్ధ పరిచర్యను అప్పగించినటువంటి విధానము మొదటి అంశంగా మనం చూడవచ్చు. తర్వాత రెండవదిగా ప్రభు భోజన బల్ల సంస్కారమును ప్రతిష్ఠించినటువంటి దినముగా కూడా దాన్ని మనము చూడవచ్చు. మొట్టమొదటి ప్రభు భోజన బల్ల సంస్కారపు ఆరాధన అక్కడ జరిగి ఉన్నది. ఇది అనేకుల కొరకు నా చిందింపబడుచున్నటువంటి నా నిబంధన యొక్క రక్తము అని యేసు ప్రభు వారు వారందరికీ దాన్ని షేర్ చేసినటువంటి విధానము కూడా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క పస్కా పశువును వారు భుజించిన తర్వాత వారు గీతములు పాడుచు వారు ఒలీవల కొండకు వెళ్ళి ఉన్నారు. ఒలీవల కొండ దగ్గర ఉన్నటువంటి యెరూషలేమునకు తూర్పు దిక్కునున్నటువంటి ఒలీవల కొండ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి గెత్సేమనే అనేటువంటి తోటలోనికి వారు వెళ్ళి ఉన్నారు. అక్కడ శిష్యులను ప్రార్థించమని ముఖ్యమైనటువంటి శిష్యులైనటువంటి పేతురు, యాకోబు, యోహానులను వెంటబెట్టుకొని మరికొంత దూరం వెళ్ళి అక్కడ మళ్ళీ వారిని ఉంచి మీరు ప్రార్థించండి అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి ముందుకు వెళ్ళి యేసు ప్రభు వారు మోకరించి చేస్తున్నటువంటి ప్రార్థనలో మనకు మూడు ముఖ్యమైనటువంటి సంఘటనలు మనకు అక్కడ కనపడుతూ ఉంటాయి. అందులో మొదటి అంశం ఏదనగా దేవుడు చేసినటువంటి ప్రార్థనలో, యేసు చేసినటువంటి ఆ యొక్క ప్రార్థనలో మొట్టమొదటిది ఈ గడియను నా నుంచి తప్పించు ప్రభు అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏ గడియ అది? మనుష్య కుమారుడు మనుష్య చేతులకు అప్పగింపబడబోతున్నటువంటి ఆ గడియ తప్పింపబడితే ఆ యొక్క శ్రమలన్నింటినీ తప్పించుకోవచ్చు. లేకపోతే ఆ యొక్క ఎన్ని శ్రమలను ఆయన పొందబోతున్నాడో ముందుగా ఎరిగిన వాడే ఉంటున్నాడు కాబట్టి ఆ గడియను తప్పించు ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు ప్రభువా అని ప్రార్థిస్తున్నాడు రెండో అంశముగా. ఆ గిన్నెలో ఏమి ఉన్నది? సర్వలోక మానవులు చేసినటువంటి పాపం యొక్క దోష శిక్ష అంతా కూడా ఆ యొక్క గిన్నెలో ఉండి ఉన్నది. ఆ యొక్క శిక్షను కూడా నా నుంచి తొలగించి ప్రభు, ఆ యొక్క గిన్నెను నా నుంచి తొలగించు తండ్రి అని ఆయన ప్రార్థిస్తున్నటువంటి విధానంను మనం గమనిస్తున్నాం. ఇక మూడో విషయం ఏమిటంటే, నా ఇష్ట ప్రకారం కాదు కానీ నీ చిత్తము జరిగించు ప్రభువా అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప ప్రార్థన యేసు ప్రభువారు మనందరికీ మాదిరికరంగా చేసి ఉన్నాడు. ఎప్పుడైతే మహాశ్రమలను అనుభవిస్తారో వారు గొప్ప మహిమను పొందబోతున్నారనేటువంటి సత్యము మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. యేసు ప్రభు వారు ఈ యొక్క మహాశ్రమలను అనుభవించడం ద్వారా, తండ్రి యొక్క చిత్తమును జరిగించడం ద్వారా ఎంత మహిమ ఉన్నదో ఆయనకి ముందు ముందు పరలోకంలో జీవ గ్రంథమును ఇప్పుటకు ఏ ఒక్కరికి శక్తి లేదట. ఆ బలము శక్తిని పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు వారు. ఈ యొక్క సిలువలో ఆయన మరణించి తిరిగి లేవడం ద్వారా, మరణాన్ని జయించి తిరిగి లేవడం ద్వారా ఆ యొక్క జీవ గ్రంథమును ఇప్పగలిగేటువంటి శక్తిని ఆయన పొందుకొని ఉన్నాడు. ఈ లోకములో ఆయన పరిశుద్ధ జీవితం జీవించి తండ్రి యొక్క చిత్తమును సంపూర్తిగా నెరవేర్చడం ద్వారా ఆ యొక్క శక్తిని ఆయన పొందుకొని ఉన్నాడు. ఇంకా ఈ యొక్క దినాలలో దీన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవచ్చు అంటే, ఎవరైనా ఈ యొక్క మహాశ్రమలను చూసి భయపడకుండా వాటిని ఎదుర్కొంటూ నీ చిత్తమే జరిగించు ప్రభువా అని మనం ప్రార్థించగలిగితే ఆ రీతిగా దేవుడు మనల్ని మహిమపరచబోతున్నాడు అనేటువంటి సత్యాన్ని మీరు గుర్తించవలసినటువంటి వారమై ఉన్నారు. యేసు ప్రభు వారిని తండ్రి ఎంతగా హెచ్చించాడంటే ఇప్పుడు అన్ని నామముల కన్నా పైనామము ఆయనదైపోయింది. ఈ యొక్క విశ్వమంతటిలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేడు. అంత బలము కలిగిన పరలోకములో అంత బలము కలిగిన వాడు ఎవరూ లేరట. ఆ యొక్క జీవ గ్రంథమును ఇప్పగలిగినటువంటి వారు ఎవరు కూడా లేరు. అంత శక్తిని, ఆ మహిమను, ఘనతను దేవుడు ఆ యేసు ప్రభు వారికి ఇచ్చి ఉన్నాడు. దానికి అంతటికి కారణం ఆయన ఆ యొక్క గడియను తప్పించుకోకపోవడం, ఆ యొక్క శ్రమను తప్పించుకోకపోవడం, ఆ మరణాన్ని తప్పించుకోకుండా ఆయన దాన్ని మనందరి నిమిత్తము, సర్వలోక మాన పాపవారి నిమిత్తమై ఆయన బలి అయినటువంటి విధానంను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనం అన్నింటినీ శ్రమలను ఎదుర్కొని గొప్ప మహిమను పొందబో వారముగా ఉన్నామనేటువంటి విషయాన్ని ఈ యొక్క ప్రార్థన ద్వారా మనం గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా ప్రభువా, మా దేవా, మీ యొక్క కృప అంతటిని మాకు తోడుగా ఉంచి నడిపించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇగో యేసు క్రీస్తు నేర్పినటువంటి యొక్క ప్రార్థన తండ్రి, మా చిత్తము కాదు ప్రభువా, నీ చిత్తమే జరిగించండి తండ్రి. మీ యొక్క చిత్త ప్రకారముగా మేము ఎన్ని శ్రమలను అనుభవించినప్పటికీ మేము పొందబోయేటువంటి ఆ మహిమను తండ్రి, ఆ జీవ కిరీటమును మేము చూడగలిగేటువంటి స్థితిలోనికి రండి. నాడు యేసు ప్రభువారు తండ్రి ఆ రీతిగా నీ చిత్తము జరిగించడం ద్వారా తండ్రి గొప్పగా హెచ్చింపబడి ఉన్నాడు తండ్రి. ఆ రీతిగా నీ చిత్తము జరిగించేటువంటి కృప మా అందరికీ దయచేయమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you all.